మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ Chowdarada Venkatadri township Greenfields high school వద్ద బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా state executive member Shobha Damodar Reddy పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలు పార్టీలో చేరడం జరిగింది. చేరిన వారి పేర్లు రాధా, జంగమ్మ, మంజుల, సత్తమ్మ, మాధవి, రజని పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల్ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి, పవన్, ఆంజనేయులు, వెంకట్ పటేల్, మన్యం, కిషన్, శ్రీధర్, బైనగరి సత్యనారాయణ, మహేందర్, మహేష్, ప్రభంజన్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భూతద్దంలో చూసినట్టు చూసుకుంటూ ప్రతి దానికి గొడవలు పెట్టుకొని బాగుండదు. దయచేసి ఈరోజు ఈటల రాజేందర్ అన్న గారికి మనందరము ఎంతో రుణపడి ఉంటాం. ఆయనే మృదు స్వభావి. మనము ఏదన్నా అన్నాన్ని పోతే నేనున్నాను అంటూ ఆయన మనకు ఎంతో సేవ చేసే మనస్తత్వం ఉన్న ఈటల రాజేందర్ అన్న గారిని మనం పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతోటి గెలిపించాలని ఈ యొక్క సభాముఖంగా తెలుపుతూ, అదేవిధంగా మనము దేశంలో ఈ రోజు మన దేశానికి భద్రత ఎవరు? మన మోడీ. పక్కకున్న పాకిస్తాన్ కానివ్వండి, చైనా కానివ్వండి, ఈ రోజు మన దేశం వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. అదేవిధంగా మనకున్న ఈ యొక్క వనరులను సద్వినియోగం చేసుకుంటూ మన దేశాన్ని అత్యున్నతంగా ప్రపంచంలోనే 5వ స్థానం వరకు తీసుకొచ్చిన ఘనత మన మోడీ గారిది. అదేవిధంగా మనం ప్రతి ఇంటికి గారిది. అదేవిధంగా ఇప్పుడు మనకు రైతులకు ప్రతి ఏటా 6,000 రూపాయలు, అంటే ప్రతి కిసికి 2,000 రూపాయలు చొప్పున 6,000 రూపాయలు ఇస్తున్నాడు. అది ఇక్కడ మనం చెప్పుకోం. అక్కడ నుంచి మోడీ ఎన్నో చేస్తున్నాడు, కానీ ఇక్కడ మనం చెప్పుకోం. ఇక్కడ ఏంది, ఇక్కడ నుంచి వస్తున్నాయి మనకి, ఇక్కడ నుంచి వస్తున్నాయి అంటున్నాం, కానీ దేశం నుంచి మనకి ఏం చేస్తున్నాడు మోడీ అనేది ఒక ఆలోచన ఎవరికి లేకుండా పోయింది.
గొల్లభిక్షపతి గారు రావాల్సిందిగా మనవి.
దయచేసి మన మోడీ గారిని దృష్టిలో పెట్టుకొని, మన దేశాన్ని, మన దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని మనం మన రాజేంద్ర అన్నను విపరీతమైన మెజార్టీ, ఒక 2-3 లక్షల మెజార్టీతో గెలిపించాలని, దానికి మనందరం స్వయశక్తులా కృషి చేయాలి. అంటే మనం ఉన్నాం, మన తరపున మన బంధువులు కానీ మన మిత్రులు కానీ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ మనం చెప్పాలి. ఈ విధంగా ఏ దేశం ఎంత ముందులో ఉన్నది, ఎలా ఉన్నది, మోడీ ఏం చేస్తున్నాడు, ఇలాంటి కార్యక్రమాలన్నీ చెబుతూ ఈ రోజుల్లో మనం ముందుకు సాగుతూ ఈ విధంగా మనం రాజేంద్ర అన్న గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు ధన్యవాదాలు.
రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ మరి ఈరోజు అన్ని విడిపోయినాయి గ్రామ పంచాయతీలుగా. మరి మన ఏదైతే ఇప్పుడు ఉందో ఈ ఎలక్షన్ కరెక్ట్గా ఇంకా 1 వీక్, నెక్స్ట్ మండేకి ఇదంతా అయిపోతుంది, కేల్కతం దుకాణం బంద్ అవుతుంది. కాబట్టి మనమందరం మన శక్తి మేరకు మనమందరం పనిచేసి భారతీయ జనతా పార్టీని గెలిపించాలి. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలి అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. మరి ఈరోజు ప్రపంచ దేశాలలో మన దేశం భారతదేశం ఒక అత్యున్నతమైన స్థానానికి ఎదిగింది. దానికి కారణం ఎవరంటే నరేంద్ర మోడీ గారు. మరి మనం చూసాం, మొన్న రష్యా పక్కన ఇంకో కంట్రీ యుద్ధం జరుగుతుంది. అక్కడ మన ఇండియన్స్ ఉన్నారు. ఒక్క ఫోన్ చేసి, అరే బాబు మీరు ఆపండి, మీ యుద్ధం తర్వాత చేయండి, ఫస్ట్ నా భారతదేశ పౌరులు ఎవరైతే ఉన్నారో మరి హిందువులే అనుకోండి, ఎవరైనా కానివ్వండి, నా ఇండియన్స్ అందరూ వచ్చే వరకు మీరు యుద్ధం చేయొద్దంటే యుద్ధం ఆపారు. ఇది ఒక సామాన్య మానవునికి సాధ్యమేనా? ఒకసారి ఆలోచన చేయండి. మరి ఈ రోజు ఎప్పుడైతే మోడీ మనకు ప్రధానమంత్రి అయినాడో ఈ రోజు మన దేశం మన ఏదైతే
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బాలాజీనగర్. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
పొద్దున్న నుంచి ప్రయత్నం చేస్తున్నాం. పాపం పిల్లలు అడ్జస్ట్ అవడానికి ఇబ్బంది అయింది. వెంకటేశ్వర గారు కానీ మన వాళ్ళందరూ కూడా సన్ని వీళ్ళందరూ చాలా హార్డ్ వర్క్ చేసి ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అయితే ఈ కార్యక్రమము ఈరోజు ఈ కార్యక్రమానికి జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు శోభారాణి గారు మరియు అట్లాగే అన్న కోఆప్షన్ మెంబర్ ఇక్కడ వెంకటేష్ అన్న గారు, అట్లాగే జిల్లా కార్యవర్గ సభ్యులు వై శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే మన జనరల్ సెక్రటరీ పవన్ గారు, అన్న భిక్షపతి అన్న గారు, అట్లాగే బాలకృష్ణ అన్న గారు, మన సత్తన్న గారు, వేదిక ముందున్న అట్లాగే వేదిక ముందున్న పెద్దలందరికీ ఈరోజు నరేంద్ర మోడీని చూసి ఎందుకు ఓటేయాలి, లేదు ఈటల రాజేందర్కి ఎందుకు ఓటేయాలి, దాని గురించి పక్కన వింటున్న ప్రజలకు కూడా మనము వాళ్ళకు అర్థమయ్యేటట్లుగా చెప్పి మనము భారతీయ జనతా పార్టీకి ఓటేయించుకొని ఈ దేశానికి ప్రధానమంత్రి అఖండ మెజార్టీతోటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాలని వాళ్ళకు మనం వివరిస్తూ ఇంకా 4 రోజులు మనం పనిచేయాల్సి ఉంటుంది. అయితే ఈటల రాజేందర్ గారి గురించి కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇవాళ 2014 పూర్వము మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది. కాంగ్రెస్ ప్రభుత్వంలో చైనా వాడు డోక్లాం అనే ఒక ప్లేస్ నుంచి మన ఈశాన్య రాష్ట్రాలని కబలించే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడున్న కాంగ్రెస్ నాయకులంతా వాళ్ళకి ఏంటంటే ఈ దేశాన్ని మొత్తం ముక్కలు చేసే కార్యక్రమంలో వాళ్ళు వాళ్ళ కంకణం కట్టుకొని దేశానికి వచ్చిరు వాళ్ళు. ఆ సమయంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో చాలా ఇబ్బందుల పాలుంది. బార్డర్లో ఆర్మీ ఫోర్స్ కి చాలా ఇబ్బంది ఉంది. నరేంద్ర మోడీ గారు ఆ రామ మందిరం కడితే మొన్న కేసీఆర్ ఒక ఎంత దరిద్రమైన మాట మాట్లాడిందంటే, ఆ ఏముంది బియ్యం తెస్తారు, పసుపు తెస్తారు, కలుపుతారు, 10 మందికి పెడతారు. కేసీఆర్ నువ్వు ఏదో పరిపాలన చేస్తావు, నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరిస్తావు అనుకుంటే ఆఖరికి మమ్మల్ని నువ్వు ఇవాళ చాలా అధోగతి పాలు చేసి మళ్ళా దరిద్రమైన మాటలు మాట్లాడి ఇంకా దిగజారుతున్నావు. ఎందుకంటే ఈ శ్రీరామచంద్రుడు అయోధ్యలో రామాలయం ఎందుకు కట్టేయాలంటే ఈ హిందువులను ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఈ హిందువులకి ఆదర్శ పురుషుడు శ్రీరామచంద్రుడు. ఆయన ఓ మంచి పాలక ఉద్యమకారుడు. ఆయన లెఫ్ట్ ఆర్గనైజేషన్ లో ఉండి కూడా ప్రజాసేవకు, బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు అండగా ఉండే ప్రయత్నం చేసిండు. అదే పనిలో ఉండి అట్లాగే ఉండి ఆ కమ్యూనిస్ట్ పార్టీలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. నేను ఇంకో పార్టీ ఏదైతే ఎంచుకోవాలని చెప్పేసి ఉద్యమంలో వచ్చి తెలంగాణ ఉద్యమంలో విపరీతమైన పని చేసి ఆయన ఉద్యమంలో ఏదైతే ఉద్యమంలో విద్యార్థులు ఎంతమంది జైల్లో పోయినా ఏ రోజు కేసీఆర్, కేటీఆర్ ఎవరు పట్టించుకోలే. ఈయన అవసరమైతే ఆస్తులమ్మి కూడా వాళ్ళని తీసుకొచ్చి యూనివర్సిటీ విద్యార్థులు మీరు అడగొచ్చు ఉద్యమం చేసిన వాళ్ళని.
సమావేశానికి మన మండలానికి ఇన్ఛార్జ్ ఉన్నారు కదా ఏనుగు రాజిరెడ్డి గారికి, జనరల్ సెక్రటరీలు శ్రీశైలం, పవన్, ప్రభంజన్, why Srinivas Reddy, Bhikshapathi గారు, బాలకృష్ణ, సత్యనారాయణ, వెంకటేష్, మన్యం, వీళ్ళందరూ మళ్ళీ నా ముందు కూర్చున్న కుటుంబ సభ్యులు, భాజపా కుటుంబ సభ్యులు, సోదరులు, సోదరిమణులందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
మనము ఈ భారతదేశంలో పుట్టినందుకు ఎంతో గర్వపడాలి. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నాయి. అది మన ప్రధాని ఎవరైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో వారిని దేవుళ్లాగా తలుస్తూ వారు వేరే దేశాల్లో ఏ దేశంలో అయితే అడుగు పెడతారో ఆ దేశంలో అడుగు పెట్టడానికి వాళ్ళు ఎంతో వాళ్ళని ఆహ్వానిస్తున్నారు. అది వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు. మరి మనం ఏం చేస్తున్నామయ్యా అంటే, మరి ప్రధాని ఉన్న భారతదేశంలో పుట్టడమే మన అదృష్టం. మరి దాన్ని మనం అందరము ఇంకో ఇప్పుడు 10 ఏళ్ల కాలం అయింది దాన్ని.
కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ శుభాభినందనాలు తెలియజేస్తూ ఒక్క విషయం చెప్పి ముగిస్తాం. ఏంటంటే, యుగాలు ఎన్ని మారినా, మనుషులు ఎందరు మారినా యుద్ధాలు తప్పలేదు. ఇది కూడా యుద్ధమే, ఇది కూడా యుద్ధమే. ఆ యుద్ధంలో మనం అందరం సైనికులం. మన భగవంతుడు ఉన్నాడు చూడనీకి. మనం యుద్ధంలో సైనికులు ఏ విధంగా పోరాడతామో ఆ విధంగా పోరాడి మన దేశభక్తిని సైనికులు ఏ విధంగా చాటిస్తారో ఆ విధంగా చాటించి ఒక్కొక్కరు సైనికులై ముందుకు కదలాలని ఈ మనస్ఫూర్తిగా కోరుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. ఇంతటితో ఈ మీటింగ్ ను ముగిస్తా.